సో నాయకులందరం కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. అప్రాప్రియేట్ టైం మళ్ళీ ఎప్పుడు ప్రారంభించాలి ఏంటనేది మేము డిస్కస్ చేసి ప్రజల ముందరకు వస్తాం. ఇప్పుడు అడుగు
అంటే మీరు సీఎం మీద బూతులు మాట్లాడుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి అబ్జెక్షన్ చేస్తున్నాడు.
ఏంటండి?
మీరు సీఎంని లండన్ టూర్కి వెళ్ళిన దాని మీద కొన్ని అసభ్య పదజాలంతో మాట్లాడారని, మీరు బూతులు మాట్లాడుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నారు.
ఓహో, అందుకేనా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాడు? అందుకేనా? సైకో బూతు పదం కాదు నంబర్ 1, హాలిడే సీఎం బూతు పదం కాదు, ప్యాలెస్ బ్రోకర్ సజ్జల బూతు పదం కాదు. అంటే సజ్జల పేరు పలికితే బూత్ అనుకుంటే ఆయన పేరు మార్చుకోమనండి. అందుకేనా? అంటే ఈ 4, 3, 4 పదాలు వాడానని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలుకి పంపించాడని సమాధానం చెప్పమనండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు కాలర్ పట్టుకోమన్నారు, నడివీధిలో కాల్చి చంపేయమన్నారు, బంగారు ఖాతాలో కలపమని చెప్పాడు, ఇన్ఫాక్ట్ చీపురు తీసుకుని కొట్టమని చెప్పాడు ఈ సైకో జగన్. నేను ఇవన్నీ చెప్పలేదు స్వామి.
సార్, సిట్ విచారణ విజువల్స్ మొత్తం కూడా లీక్ చేశారు. నిన్న ఏదైతే చంద్రబాబు గారు జైల్లోకి వెళ్ళిన ఫుటేజ్ కూడా బయట సోషల్ మీడియాలో కానీ మొత్తం కూడా హల్చల్ చేస్తుంది. ఏంటి అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి?
అంటే మేము అవినీతి పరులమే అని వాళ్ళకి వైకాపాకి అర్థమైంది. వాళ్ళు అందుకే పదే పదే చంద్రబాబు నాయుడు గారి పైన అవినీతి ముద్ర వేయాలనేది వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వైకాపా పార్టీ నింద అవినీతి పరులు, ఆ ముద్ర దులుపుకునే దానికి ఇతర పార్టీల పైన బురద జల్లుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి పైన అందుకే ఈ దొంగ కేసులు పెడతాం, జైలుకు పంపిస్తాం చేస్తున్నారు. మేము విచారణ వీడియో బయటకు వచ్చిందని కోర్టులో చెప్పాం. దాని గురించి కోర్టులో కూడా మాకు రిలీఫ్ రాలే, కానీ బయటకు వచ్చింది, రాకూడదు. నిన్న అసలు ఆ గేట్ దాటిన తర్వాత ఫోటోలు బయటికి రాకూడదు, వచ్చింది. అంటే ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని కించపరిచే విధంగా చేయాలనేది వాళ్ళ ఆలోచన. అందుకే ఆ వీడియోలని బయట పెడుతున్నారు. కానీ ఆ వీడియోలు బయట పెట్టినంత మాత్రాన మేము భయపడతాం అనుకుంటాం, చాలా పొరపాటు.
సార్, ఇప్పటివరకు ఈ వ్యవస్థల్ని మేనేజ్ చేశారు, ఇక నుంచి కుదరవు, మేము చూస్తామని చెప్తున్నారు. అంటే ప్రభుత్వమే ఈ వ్యవస్థలన్నీ మేనేజ్ చేయబోతున్నారు మీ మీద.
నేను చెప్పా కదా, జగన్ పైన 38 కేసులు ఉన్నాయండి. గత సంవత్సరం నుంచి ఎటువంటి విచారణ జరగట్లేదు. కోడి కత్తి కేసు ముందరికెళ్ళట్లేదు, బాబాయ్ హత్య కేసు ముందరికెళ్ళట్లేదు, అని ఎక్కడెక్కడ ఆగిపోయినా ఎవరిని అరెస్ట్ చేయలేదు. దానిపైన వాళ్ళు మాట్లాడచ్చు కదా. సో ఎవరు బాగా మేనేజ్ చేస్తున్నారు? వాళ్ళే కదా మేనేజ్మెంట్ అంతా చేసేది. మేము ఎక్కడ చేస్తున్నాం? ఈరోజు వాళ్ళే కదా దొంగ కేసు పెట్టింది మా పైన, ఈరోజు వాళ్ళే కదా మా పైన దాడి చేసింది, ఈరోజు వాళ్ళే కదా మా నాయకుడిని జైలుకు పంపించింది.
సో ఎవరు బాగా మేనేజ్ చేస్తున్నారు, వాళ్ళ మేమా? ఎవరు వ్యవస్థలు మేనేజ్ చేస్తున్నాం, వాళ్ళ మేమా?
సార్, చంద్రబాబు అరెస్ట్ని రాష్ట్ర ప్రజలు అసలు ఏ విధంగా తీసుకున్నారు?
సారీ,
చంద్రబాబు అరెస్ట్ని రాష్ట్ర ప్రజలు అంటే Andhra Pradesh లో ఉన్న ప్రజలు కానీ లేకపోతే ఎలా దాన్ని తీసుకున్నారు, ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు?
పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారికి Andhra ప్రజలు అండగా నిలబడుతున్నారు, సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఈ అరెస్ట్ తప్పు. అంత పెద్ద అయినా దాదాపు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం వ్యక్తిపై దొంగ కేసు, దొంగ ఆరోపణలు చేస్తూ దొంగ కేసులు పెడతాం, జైలుకి పంపిస్తాం, కరెక్ట్ కాదని పెద్ద ఎత్తున ప్రజలు కూడా బయటకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మీడియా మిత్రులు చెప్తున్నారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కేవలం Andhra రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అంటే వెండెట్టా పాలిటిక్స్ ఏ స్థాయికి చేరిందనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అందుకే మమతా బెనర్జీ గారు మాట్లాడుతున్నారు. జోహో సిఇఓ శ్రీధర్ వెంబు గారు లాంటి వాళ్ళు అందరూ కూడా దీన్ని ఖండిస్తున్నారు.
మరి ప్రభుత్వాలు మారినప్పుడు ఒక ప్రభుత్వంలో స్కామ్ జరిగినప్పుడు ఆ ప్రభుత్వం నెక్స్ట్ గత ప్రభుత్వానికి ఒక సంవత్సరం లోపే జరిగింది.